Friends, welcome back to our YouTube channel. PM Shri కేంద్రీయ విద్యాలయ మహబూబ్ నగర్ నుంచి ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే ఉంది. ఇది కాంట్రాక్ట్ బేసిస్లో ఉంటుంది. ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. 2025-26 ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి ఇది ఎనుగొండ మహబూబ్నగర్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఇందులో పీజీటీ ఇంగ్లీష్ ఉంది, పీజీటీ ఫిజిక్స్ ఉంది, పీజీటీ కంప్యూటర్ సైన్స్, తర్వాత టీజీటీకి సంబంధించి సోషల్ సైన్స్ ఉంది, తర్వాత టీజీటీ సంస్కృత్ ఉంది, పిఆర్టీ ఉంది, ఎడ్యుకేషనల్ కౌన్సిలర్ ఉంది. ఈ పోస్టులకు సంబంధించి 28/6/2025 రోజు ఇంటర్వ్యూ ఉంటుంది. 28/6/2025 రోజు అక్కడికి వెళ్తే, మహబూబ్నగర్కి వెళ్తే 8:30 నుంచి 10 గంటల వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత 10 గంటల నుంచి ఇంటర్వ్యూ డెమో స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ ఎక్కడంటే పిఎం శ్రీ కేంద్రీయ విద్యాలయ మహబూబ్ నగర్. అక్కడ ప్రిన్సిపాల్ ఈ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇది అఫీషియల్ వెబ్సైట్, ఇక్కడ చూసుకోవచ్చు. mahabubnagar.kvs.ac.in అనే వెబ్సైట్లో క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇంకా ఏమైనా కావాలంటే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఎవరికొకరికి యూజ్ అవుతుంది. మీకు యూజ్ అయితే మాత్రం ఖచ్చితంగా thank you అని కామెంట్ చేయండి. Thank you.